ఇక వార్తల్లోని వివరాలను చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు సంగారెడ్డి జిల్లాలో పర్యటించనున్నారు. పర్యటనలో భాగంగా జహీరాబాద్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. జహీరాబాద్ క్రాస్ రోడ్లో ఏర్పాటు చేసిన బసవేశ్వర విగ్రహాన్ని సీఎం ఆవిష్కరిస్తారు. అనంతరం ఝరాసంగంలో నిర్మించిన కేంద్రీయ విద్యాలయాన్ని ప్రారంభిస్తారు. నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులను ప్రారంభిస్తారు. ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన తర్వాత పస్తాపూర్లో ఏర్పాటు చేసే బహిరంగ సభలో ముఖ్యమంత్రి ప్రసంగించనున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో జహీరాబాద్ నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో మంత్రి దామోదర రాజనరసింహ, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్తో కలిసి సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎంపీ సురేష్ షెట్కర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే సంగారెడ్డి జిల్లాలో అభివృద్ధి జరిగిందని తెలిపారు.
మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తప్పకుండా జహీరాబాద్ను ఒక భవిష్యత్తు అంటే మేము చూస్తున్న మా కార్యక్రమాలు ముందుకు వెళ్తా ఉన్నాయి, మీ కళ్ళకు కనిపిస్తా ఉన్నాయి. మరి అన్ని విధాలుగా ఇప్పుడు రహదారుల విషయంలో కూడా మేము చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మన జహీరాబాద్ బీదర్ కూడా ప్రతిపాదన సిద్ధమవుతా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా మిట్టల్కుంట టు అల్లాదూర్ కూడా నేషనల్ హైవేగా కన్వర్షన్ కు మన ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని విధాలుగా రేపు రేపు జహీరాబాద్ వరకు కూడా ఎక్స్ప్రెస్ వే, ఇప్పుడు సంగారెడ్డి వరకు ఎక్స్ప్రెస్ వే పనులు నడుస్తున్నాయి. రేపు ఇంకో ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే ఇక్కడ కూడా వరకు జహీరాబాద్ వరకు కూడా ఎక్స్ప్రెస్ వే హైవే కూడా చేసే కార్యక్రమాలు మనకు రాబోతూ ఉన్నాయి. అంటే ఇవన్నీ ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు ఒక భవిష్యత్తు ఉన్న జహీరాబాద్కు కాంగ్రెస్ హయాంలో వస్తున్నాయి. మీరేం చేయలేదు, మీకు అడిగే హక్కు లేదు.